కాకినాడ శ్రీ ఆదిత్య డిగ్రీ కళాశాలలోఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. స్థానిక ఆర్ట్స్ కళాశాలకు ఆనుకుని ఉన్న కాకినాడ శ్రీ ఆదిత్య డిగ్రీ కళాశాలలో జాతీయ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. జిల్లా నెహ్రూ యువ కేంద్ర, కాకినాడ శ్రీ ఆదిత్య సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా ఏఓఆర్, జిల్లా న్యాయవాది ఏ శ్రీనివాసులు, ఉమామహేశ్వరరావు, జిల్లా youth officer K V Ujjwal, C E O B V Prasadarao, జిల్లా టూరిజం ఆఫీసర్ ఎన్ నారాయణరావు, కళాశాల principal N V Venugopal, N S S P O M Nagabhushanarao, ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు. కళాశాల ప్రిన్సిపల్ ఎన్వి వేణుగోపాల్ మాట్లాడుతూ, రాజ్యాంగం దేశ ప్రజల హక్కులు కాపాడడంలో, ప్రభుత్వ విధానాన్ని సక్రమంగా నిర్వహించడంలో రాజ్యాంగం పాత్ర ఎంతగానో ఉందన్నారు. ప్రత్యేకంగా భారత రాజ్యాంగం ప్రపంచంలోనే లిఖిత రాజ్యాంగంగా, పటిష్టమైన విదే విధానంలో ఎన్నో దేశాలకు భారత రాజ్యాంగం ఆదర్శంగా నిలిచిందని తెలిపారు. అనంతరం ప్రముఖ న్యాయవాదులు ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ, భారత రాజ్యాంగం ప్రపంచంలోనే ఎంతో గుర్తింపు సంపాదించింది అని తెలిపారు.
నడుస్తుంది. ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా రెండు వర్గాలు విడిపోయింది. ఒకటి ధనిక వర్గం, ఒకటి పేద వర్గం. సంపద ఉంది. సంపద సహజంగా ఈ మానవ సంపద అంటే గనులు కానీ, మైన్స్ కానీ సృష్టించింది కాదు. దాన్ని ట్యాక్స్ చేసి ఆ యొక్క డబ్బుతో ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వాలు పాటుపడాలి. ఆ సంపద సక్రమంగా వినియోగించాలి. కానీ ఇప్పుడు ఆర్థిక వ్యత్యాసాలు ఉన్నాయి. సంపద వర్గం, పేద వర్గం అనే ఉంటుంది. కాబట్టి ఈ సంపద వ్యత్యాసాలు తొలగించాలి అంటే.